మా సోదరులు పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్న అన్నగారి నాయకత్వంలో, నా సోదరులు స్థానిక శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ అన్న గారి నాయకత్వంలో ఆధ్వర్యంలో మేము ముగ్గురం కలిసి ఈ విగ్రహాన్ని ఆవిష్కరించే అవకాశం, అదృష్టం కలిగినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఎటు తీయాలి? మీరు వచ్చారు, నేను ఎటు పోవాలి ఇప్పుడు? మీ మూలం నేను అటు రావాల్సి వచ్చింది.
ఈ దేశ సేవలో సుదీర్ఘకాలం పాటు డాక్టర్ బాబు జగజీవన్ రామ్ నిలబడ్డాడు.
మీరేమో వచ్చి నా ముందు పెట్టారు.
ఈ దేశ మహనీయులను కన్నా ఈ దేశం, ఎంతోమంది మహనీయులను కన్నా ఈ దేశంలో దాదాపు ఐదు దశాబ్దాల పాటు ఈ దేశానికి సేవలు అందించిన మహనీయుడు డాక్టర్ బాబు జగజీవన్ రామ్. ఆయన చరిత్ర ప్రధానంగా మూడు ఘట్టాలను సమాజం ముందు తీసుకొచ్చింది. మొదటి ఘట్టం దేశ సేవలో స్వాతంత్రం కోసం పోరాటం చేయడం. నిర్బంధాలు ఎదుర్కొన్నాడు, లాఠీ దెబ్బలు తిన్నాడు, జైలు పాలయ్యిండు. స్వాతంత్రానికి పోరాటానికి నాయకత్వం వహించే స్థాయికి ఈ దేశంలో బాబు జగజీవన్ రామ్ వచ్చాడు. మరొక వైపు చిన్నప్పటి నుంచే దళిత వర్గాల కులాల్లో పుట్టిన వ్యక్తిగా, చిన్నప్పటి నుంచి అవమానాలు పడ్డ వ్యక్తిగా దళితుల కోసం, దళితుల జీవితాల్లో మార్పు కోసం, దళితుల మీద కొనసాగుతున్న వివక్షతకు వ్యతిరేకంగా ఆయన పోరాటం కనిపించింది. మరొక వైపు భారత రాజ్యాంగ నిర్మాత భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్తో కలిసి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్తో కలిసి రాజ్యాంగ నిర్మాణంలో కీలకమైన పాత్ర పోషించాడు. స్వాతంత్ర పోరాటంలో మహాత్మా గాంధీతో ఎట్లయితే కలిసి పనిచేశాడో అట్లనే రాజ్యాంగ నిర్మాణంలో బాబు జగజీవన్ రామ్ గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్తో కలిసి పనిచేశాడు. మరొక వైపు రిజర్వేషన్లను పరిరక్షించే విషయంలోనూ, ఈ దేశాన్ని పునర్నిర్మాణం వైపు చేసే విషయంలోనూ సుదీర్ఘకాలం పాటు దేశానికి సేవలు అందించిన మహనీయుడు. దురదృష్టవశాత్తు ఆయనను ప్రధానమంత్రిగా ఒక అడుగు ముందుకెళ్తే వచ్చే అవకాశం నుంచి కొన్ని కుట్రలతో ఆయనకు ప్రధానమంత్రి పదవి రాకుండా చేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఒక అవకాశం ఆయనకు రాకుండా పోయినా ఆయనకు గౌరవాన్నన్నా ఇచ్చే అవకాశం ఇప్పటికీ మిగిలి ఉన్నది.
ఇప్పటికి ఎంతో మందికి ఈ దేశానికి సేవ చేసిన మహనీయుల పేరుతో, మహనీయ నాయకుల పేరుతో, నాయకురాల పేరుతో ఎంతో మందికి భారతరత్న ప్రకటించారు. కానీ ఇప్పటికి కూడా బాబు జగజీవన్ రామ్ గారికి ఆయన సేవలను గుర్తించి ఇంతవరకు భారతరత్న ఇవ్వలేదు. కనీసం కాంగ్రెస్ ప్రభుత్వం అంబేద్కర్ కూడా ఇవ్వలేదు. కాంగ్రెస్ ఇతర ప్రభుత్వం మాత్రమే అంబేద్కర్ గారికి భారతరత్న ఇచ్చారు. కాంగ్రెస్ బాబు జగజీవన్ రామ్ భారతరత్న ఇవ్వలేదు. కనీసం కాంగ్రెస్ ప్రభుత్వం, గౌరవ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇక ముందు వచ్చే రోజుల్లో ఖచ్చితంగా భారతరత్న ప్రకటించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఆయన చేసిన సేవల్ని కనీసం గౌరవించకనన్నా ప్రభుత్వం ఉండాలని చెప్పి గౌరవ నరేంద్ర మోడీ గారికి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ విజ్ఞప్తి చేస్తున్నా. ఖచ్చితంగా ఆయన ద్వారా బాబు జగజీవన్ రామ్కి భారతరత్న రూపంగా ఒక గొప్ప గౌరవం దక్కుతుందని చెప్పి మేము ఆశిస్తున్నాం.
Okay sir.